టీమిండియా యువ బ్యాటర్ రుతురాజ్ గైక్వాడ్కు బంగ్లాదేశ్తో జరగబోయే మూడు టీ ట్వంటీల సిరీస్కు చోటు దక్కలేదు. టీ ట్వంటీ క్రికెట్లో అద్భుత రికార్డు ఉన్న జైస్వాల్, గిల్కు రెస్ట్ ఇచ్చిన ఛాన్స్ దక్కకపోవడం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. చివరిసారిగా జింబాబ్వే సిరీస్లో అరవై ఆరు యావరేజ్తో నూట ముప్పై మూడు పరుగులు చేసిన ఈ యువ బ్యాటర్ను శ్రీలంక జరిగిన టీ ట్వంటీ సిరీస్కు సెలెక్టర్లు సెలెక్ట్ చేయలేదు. దీంతో బీసీసీఐ అతడికి అన్యాయం చేస్తుందని ఫ్యాన్స్ అంటున్నారు. అయితే టీ ట్వంటీ సిరీస్లకు ఎంపిక చేయకపోవడానికి కారణం ఏంటో తెలిసింది. నవంబర్ చివరిలో ఆస్ట్రేలియాతో భారత్ కీలకమైన బార్డర్ గవాస్కర్ ట్రోఫీ ఆడనుంది. ఈ సిరీస్కు గైక్వాడ్ను బ్యాకప్ ఓపెనర్గా ఉంచుకోవాలని టీమిండియా యాజమాన్యం భావిస్తుందట. ఈ కారణమే రుతురాజ్ గైక్వాడ్ను బంగ్లాదేశ్తో టీ ట్వంటీ సిరీస్కు ఎంపిక చేయలేదని నివేదికలు చెబుతున్నాయి. ఏదైనా కారణాల వల్ల జైస్వాల్, కెప్టెన్ రోహిత్ శర్మల్లో ఒకరు అందుబాటులో లేకుంటే ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ గైక్వాడ్ను వారి స్థానంలో తీసుకోవాలని కోరుతున్నాడట. ఐదు మ్యాచ్ల సుదీర్ఘ టెస్టు సిరీస్లో ఆటగాళ్లు గాయాల పాలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీంతో గైక్వాడ్ను మూడో ఓపెనర్గా సెలెక్ట్ చేయనున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఓపెనర్గా గైక్వాడ్ను మించిన ఆటగాళ్లు లేరని, అతను టెస్ట్ క్రికెట్ ఆడుతూనే ఉండాలని బీసీసీఐ వర్గం తెలిపినట్టు కొన్ని నివేదికలు తెలిపాయి. ప్రస్తుతం గైక్వాడ్ ఇరానీ ట్రోఫీలో రెస్ట్ ఆఫ్ టీమిండియాకు కెప్టెన్సీ చేస్తున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.